Hello అండి, అందరికీ నమస్కారం. మైపాడు గేటుకి శ్రీనివాస్ నగర్ మూడో వీధి దగ్గర ఉన్న పోలేరమ్మ తల్లి అయితే ఇక్కడ వెలిసి ఉన్నారు. సో అమ్మవారికి గుడి చూడండి అసలు ఎలా అయిపోయిందో. ఇక్కడంతా రోడ్లు అవన్నీ వేస్తూ గుడి అయితే అన్ని గుళ్ళు అయితే కొట్టేశారనమాట. సో ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. ఈ గుడి అయితే ఇట్లాగే ఉంది, కొట్టేయలేదు. అంటే అక్కడ అమ్మవారికి చేసుకున్నామైతే ఒప్పుకోలేదనమాట. సో చాలా ఇబ్బంది పడుతూ ఉంది. వర్షం పడుతున్నప్పుడు అమ్మవారు బాగా తడిచిపోతూ ఉన్నారు. లోపలంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉందన్నమాట ఆమె. ఎవరైనా దాతలు ఉంటే దయుంచి ఈ గుడికి సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఆమె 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 నోటితోనే విన్నాము ఆమె ఎంత బాధపడుతుందో ఒకసారి ఆమె నోటితో విందాం మనము. ప్లీజ్ దయచేసి హెల్ప్ చేయండి.
హాయ్ అండి, మైపాడు గేట్కి దగ్గరలో ఉన్న ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడంతా కూడా రోడ్డు అంతా కొట్టేస్తున్నారు. ఇక్కడంతా కూడా చాలా గుళ్ళే ఉన్నాయి, అవన్నీ కూడా కొట్టేశారనమాట. సో ఈ అమ్మవారు వచ్చేసి చాలా పవర్ఫుల్. అమ్మవారి గుడిని అయితే కొట్టలేదు, అసలు ఒప్పుకోలేదు. అమ్మవారి ఒంట్లోకి వచ్చేసి ఒప్పుకోలేదన్నమాట. సో ఇక్కడ ఒక ఆమె అయితే చేసుకుంటూ ఉంటారనమాట అమ్మవారికి పూజ అవి. ఆమె నోటితోనే మన ఆమె ఏం చెప్తుందో ఒకసారి విందాము.
మూడో వీధి మైపాడు గేట్ కాడ పోలేరమ్మ గుడి. ఏడు సంవత్సరాల నాడు అమ్మ ఒంట్లోకి వచ్చి గుడి కట్టమన్నది. గుడి కట్టమని చెప్తే అప్పుడు నేను లక్ష రూపాయలు నా నేను నాకు మూడో వీధి కాపురేశ్వరాన్ని నెట్టిన పద్మమ్మ లక్ష రూపాయలు పెట్టి కట్టేశాను అమ్మ గుడి. అమ్మకి అమ్మ గుడి కాడ ఇల్లు వేసుకున్నాను. ఇక్కడే ఉండాను నివాసం, కొట్టేశారు ఇల్లు, గుడి కాడ ఉండాను. ఇప్పుడు గుడి కట్టాలని దాతలు ముందుకొచ్చి నారాయణ సార్ కానీ వేమిరెడ్డి సార్ కానీ ఎవరైనా ఏ సారైనా మహా తెలుగుదేశం మామిడాకుల మధు కానీ ఎవరు ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరైనా వచ్చి సహాయం చేసి గుడి కట్టాలి. అమ్మ కొరుస్తా ఉంది, అమ్మ అమ్మకు కొరుస్తా ఉంది, నాకు శక్తి లేదు. నేను నేను కొడుకుతో కూడా పగ అయ్యి నేను ఒక్కదాన్నే ఉంటున్నాను అమ్మకాడ. ఎవరైనా దాతలు సాయం చేసి అమ్మకి స్లాబ్ పోపి అడుగుతున్నాను, కోరుతున్నాను. నేను ఏడు సంవత్సరాల నుంచే చేసుకుంటున్నా సత్యమైన తల్లి మహాతల్లి అన్ని నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. ఏ దాతైనా ముందుకొచ్చి ఆమెకి తల నీడ ఏడు పంచమని ఏడుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. నేను నారాయణ సార్ని మరీ మరీ ఏడుకుంటున్నాను, ఏవిరెడ్డి సార్ని అందరి మామిడాకుల మధ్యని నారాయణ సార్ ఈ నారాయణ సార్ని అందరినీ ఏడుకుంటున్నాను. అమ్మకి గుడి గట్టియమని ఏడుకుంటున్నాను. ఇంకేం చెప్తున్నాను, బాగా పెట్టాలి, అన్నిటిలో ఫుల్గా చేయాలి. సత్యం భలే చేసుకుంటే ఆమె వచ్చి చూసినా పోవాలి పోవాలనుకుంటున్నాను అందరికాడికి ఆమె వచ్చేసింది. అటువంటి తల్లి తల్లి చేయిస్తే రాత్రి అవుద్దులే గుడికాడ చేసి తెరిచేస్తాను మూడు గంటలప్పుడు. అరుణ్ అమ్మాయి కొత్తలు వచ్చి ఇదమ్మా కవర్ ఇస్తా ఉండు. ఆ, ఇంకొక రూమ్ ఇస్తే ఒక ఆమె దగ్గర తెచ్చింది తీసుకో తల్లి అనుకున్నా. ఇవాళ నిన్నే తీసుకొచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఉం. వచ్చి ఆ, వస్తారు, క- కడతారు, ఇస్తారు అన్నది. ఏమి ఇస్తారో నాకు తెలియదు. పక్కన అందరికి చెప్తానే ఉండా. ఇప్పుడు నువ్వు వచ్చేసావు, ఇచ్చినావనుకో కొంచెం బలం మాకు.
సో చూశారు కదా ఆమె ఎంత బాధపడుతుందో. సో ఎవరైనా దాతలుంటే దయించి ప్లీజ్ అమ్మవారికి అయితే గుడి అయితే కట్టించండి. సో చూడండి అసలు గుడి అంతా ఎలా అయిపోయిందో, వర్షంకి బాగా ఇదైపోతూ ఉందన్నమాట. సో ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Please keep supporting us.